నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ సగ్గుబియ్యం అలాగే పెసరపప్పుతో పాయసం. చూసారు కదా, చక్కగా కుదిరింది. మరి ఇది మనం బియ్యంతో చేసే పాయసం కన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. అంతేకాదు సగ్గుబియ్యానికి మనకి పెసరపప్పుకి ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గుతుంది కాబట్టి చాలా మంచిగా చలవ చేస్తుంది మనకి. ఎవరైనా వేడి చేసింది అనుకున్నప్పుడు సగ్గుబియ్యం పాయసంతో పాటు సగ్గుబియ్యం చేస్తాం కాబట్టి ఇలా కొంచెం పెసరపప్పును కూడా యాడ్ చేసుకొని చేసుకోండి, మనకి ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గుతుంది. మరి చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చు, ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చూపిస్తున్నాను. ఇది మనం నైవేద్యంగా కూడా చేసుకోవచ్చు.
ఈరోజైతే ఇక్కడ నేను పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం పాయసం కోసం తీసుకున్నానండి. ఇక్కడ నేను పెసరపప్పు ఏ క్వాంటిటీ అయితే తీసుకున్నానో సగ్గుబియ్యం కూడా అదే క్వాంటిటీతో తీసుకున్నాను. దీనికి డబల్గా అంటే ఇవి రెండు ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నానో దాంట్లో ఈక్వల్గా నేను బెల్లం తీసుకుంటున్నాను. సగ్గుబియ్యం అయితే ఒక గంట ముందుగా నానబెట్టుకున్నాను, పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇప్పుడు ముందుగా పెసరపప్పుని కొద్దిగా వేయించుకుంటున్నాను. ఇక్కడైతే నేను ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి, చిన్నది. స్టవ్ ఆన్ చేసి కొద్దిగా హీట్ అవనిస్తున్నాను ముందుగా. ఇక్కడ కొంచెం కుక్కర్ హీట్ అయిన వెంటనే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పెసరపప్పు వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి వేయకుండా వేయించుకోవాలండి. కొంచెం పెసరపప్పు దోరగా, మరీ మాడిపోయినట్టుగా రాకూడదు. మాడిపోయినట్లుగా వస్తే పాయసం టేస్ట్ మారిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు కదిలించుకుంటూ వేయించుకుంటే చాలు. పెసరపప్పు వేగేటప్పుడు మనకి మంచి వాసన వస్తుంది. అలా ఉంచి వాసన వచ్చే వరకు ఉంచుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పెసరపప్పు దోరగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుంటున్నాను. నేను వేసుకున్న పెసరపప్పు క్వాంటిటీకి మూడింతల వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ మనకి పెసరపప్పు మెత్తగా ఉడికిపోవాలి. మూత పెట్టేసేసి మూడు నుంచి ఐదు విజిల్స్ రానిస్తున్నాను. మూడు నుంచి ఐదు విజిల్స్ వరకు రానిస్తున్నాను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. ఈ లోపల వేరే స్టవ్ మీద పాలు పెట్టుకుంటున్నానండి. ఇక్కడైతే పాలు కూడా ఒక వేరే బౌల్లోకి తీసుకొని కొద్దిగా మనకి కాచిన పాలు మాత్రమే పోయాలి కాబట్టి ఇక్కడ పాలు ముందుగానే కాచేసుకుంటున్నాను. కుక్కర్ ఆవిరైపోయే లోపల నేను ఇక్కడ సగ్గుబియ్యం అంతా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇందులోకి రెండు కప్పుల వరకు వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. స్టవ్ మీద పెడుతున్నాను. ఇప్పుడు నేనైతే ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నానండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఉడికించుకుంటున్నాను. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అయితే మూత చూసాను చూడండి, ఆవిరిపోయినాక చక్కగా ఉడికిపోయింది పెసరపప్పు అంతా కూడా. మెత్తగా ఒకసారి మెదుపుకోవాలి పప్పునంతా కూడా. మీరు పప్పు గుత్తితో మెదుపుకున్నా పర్లేదు, నాకు మెత్తగా అయిపోయింది కాబట్టి గరిటెతో కూడా మెత్తగా వచ్చేసింది. ఇంక ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, సగ్గుబియ్యం అంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు నేనైతే సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఉడికించిన పెసరపప్పుని ఇందులోకి వేస్తున్నాను.
మొత్తం కూడా కలుపుకుంటున్నాను. ఇక్కడ ఇందులోనే యాలుక్కాయ కూడా కొట్టేసుకుంటున్నాను, కొద్దిగా మెత్తగా నలగొట్టి రెండు యాలుక్కాయలు మెత్తగా నలగొట్టి వేసుకుంటున్నాను. ఇక్కడ ఇది ఉడికే లోపలే బెల్లం కూడా కొంచెం కరిగించుకుంటున్నాను నేను. మీరు డైరెక్ట్గా ఇందులో వేసినా పర్లేదు, కొద్దిగా కరిగించుకొని వేసినా పర్వాలేదు. నేనైతే ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం వాటర్ వేసి కరిగించుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్నానండి. ఇక్కడ బెల్లం కొద్దిగా కరిగించుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే చాలు, బెల్లం మొత్తం కూడా కరిగిపోతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఇక్కడైతే పెసరపప్పు ఉడికిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడైతే వెడల్పాటి పాన్ తీసుకున్నానండి. ఇందులోకి నెయ్యి వేసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి నేను మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇక్కడైతే బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇప్పుడైతే ఇందులోకి నేను జీడిపప్పు అలాగే కొన్ని పిస్తా ముక్కలుగా కట్ చేసుకున్నాను, అలాగే కిస్మిస్ తీసుకున్నాను. ముందుగా జీడిపప్పు వేసి వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో నుంచి చక్కగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఇక్కడ కలర్ మారేటప్పుడే పిస్తా పప్పు కూడా వేసేసుకుంటున్నాను. వీటితో పాటుగా కిస్మిస్ కూడా వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులోకి కట్ చేసి పెట్టిన బాదం పప్పును కూడా వేసుకోవచ్చండి. నేనైతే బాదం స్కిప్ చేసి ఇక్కడ నేను వీటి వరకే అడ్జస్ట్ చేసి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే బాదం వేసుకోవచ్చు, అలాగే కొంచెం పుచ్చపప్పు, చిరోంజీ పప్పును కూడా ఇందులోకి వేసుకోవచ్చు. ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది చూడండి, చక్కగా కలర్ మారిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ స్టవ్లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను. చూడండి, కొంచెం చిక్కబడింది మనకి. ఇందులోకి ఇప్పుడు నేను బెల్లం వేస్తున్నాను. పాకం కరిగించి పెట్టుకున్న బెల్లం ఇందులోకి వేసేస్తున్నాను. రెండు మూడు నిమిషాల పాటు అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. పెసరపప్పు అయితే మనకి చలువు కదండి, చక్కగా ఇలా చేసుకొని తాగడం వలన సగ్గుబియ్యం కూడా ఉండడం వలన ఇందులో మనకి వేడి కూడా తగ్గుతుంది. నైవేద్యంగా పెట్టాలి అనుకున్నప్పుడు కూడా చాలా త్వరగా అయిపోతుంది ఈ రెసిపీ. పెసరపప్పు ఉడికించి పెట్టుకుంటే చాలు, చాలా త్వరగా అయిపోతుంది. రెండు నిమిషాలు ఇలా ఉంచుతున్నాను. ఇక్కడ చూడండి, చక్కగా మనకి పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు పాకం కూడా వేసిన తర్వాత ఇప్పుడైతే ఇందులోకి నేను డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకుని మొత్తం వేసేసుకుంటున్నాను.
లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఒక్క నిమిషం పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఎందుకంటే మనకి చక్కగా ఇవన్నీ కూడా sweet పడుతుంది డ్రై ఫ్రూట్స్కి కూడా. పాలు మాత్రం కొంచెం గోరువెచ్చటి పాలు వేడిగా ఉన్నప్పుడు, ఈ పాయసం వేడిగా ఉన్నప్పుడు గోరువెచ్చటి పాలు పోసుకోవాలి. లేదా ఇది చల్లగా ఉన్నప్పుడు పాలు కొంచెం బాగా కాగేవి మరిగే పాలని ఇందులోకి పోసుకొని నైవేద్యంగా పెట్టుకున్న, అలాగే స్వీట్గా తీసుకునేటప్పుడైనా అలా చేసుకుంటే పాలు విరిగిపోకుండా ఉంటాయి. అదే పంచదార వేసుకునేటట్టయితే పాలు మీరు స్టవ్ మీద ఉన్నప్పుడే వేసుకోవచ్చు. ఇంకా చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక్క నిమిషం తర్వాత నేను పాలు ఇందులో కలుపుతున్నాను. నేనైతే ఒక కప్పు పాలని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనకి చక్కగా విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. అందుకే నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి వేస్తున్నాను. మీరు ఈ పాయసం గ్లాసుల్లో వేసుకొని తాగినా బాగుంటుంది. కొంచెం ఆరబెడితే కొద్దిగా చిక్కబడుతుందండి పెసరపప్పు, ఎందుకంటే మనకి త్వరగా చిక్కబడుతుంది కాబట్టి. అప్పుడైనా సరే మనం చక్కగా స్పూన్తో తాగేసేయచ్చు. చూసారు కదా, నేనైతే ఈరోజు ఇక్కడ నైవేద్యం కొరకు ప్రిపేర్ చేసుకున్నాను. నేనైతే ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.